పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గం అత్తిలి పట్టణంలో ఇండియన్ డిజిటల్ స్కూల్ యాజమాన్యం ప్రభుత్వ నిబంధనలకు పంగనామా. విద్యార్థులు విద్యని అభ్యసిస్తున్న సమయంలో భవనంపై మరొక అంతస్తు నిర్మాణం చేస్తూ ప్రభుత్వ నిబంధనలకు తూట్లు పొడిచారు. ఏడు వందలకు పైగా విద్యార్థులు, చిన్నారులు చదువుతున్న ఈ స్కూల్లో పొరపాటున ఎటువంటి ప్రమాదం జరిగినా దాని బాధ్యత ఎవరు తీసుకుంటారు? ఎందుకంత విద్యార్థుల ప్రాణాలు అంటే? స్కూల్ నియమ నిబంధనల్లో ముఖ్యమైన మౌలిక వసతులు కనుమరుగు, ఫైర్ సేఫ్టీ నిబంధనలు గాలికి వదిలేశారు. ప్లే గ్రౌండ్ పరిస్థితి చూస్తే మరింత దారుణం. అది గ్రౌండా లేక చెత్త కుప్పలకు నిలయమా అనేలా పరిస్థితి ఉంది. అత్తిలి మెయిన్ రోడ్లోనే ఈ స్కూలు ఉన్న పట్టి పట్టనట్టుగా విద్యాశాఖ అధికారులు వదిలేయడంపై విద్యార్థి సంఘాలు మండిపడుతున్నాయి.
నమస్కారం, నా పేరు శివ, ఆంధ్ర విద్యార్థి సంఘం రాష్ట్ర సెక్రటరీని. ఈరోజు అత్తిలి గ్రామంలోకి వచ్చాం. మీరు చూసుకున్నట్టయితే వెనకాల ఒక స్కూల్ కనపడుతుంది, ఇండియన్ డిజిటల్ స్కూల్. పైన కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు కూడా కింద పిల్లలకి క్లాసులు జరుగుతూ ఉన్నాయి. మరి ఊరు మధ్యలో ఉన్న ఈ స్కూలు అధికారులు కనపడట్లేదా? ఏడు వందల మంది స్ట్రెంత్ ఉన్న ఈ స్కూలు పైన కన్స్ట్రక్షన్ జరుగుతుంది, కింద కింద పిల్లలకు మీరు పాఠాలు చెప్తున్నారే. ఏదైనా ప్రమాదవశాత్తు జరిగి ఏ పిల్లడికైనా ప్రాణం పోతే ఎవరు బాధ్యత వహిస్తారు? స్థానిక ఎంఈఓ బాధ్యత వహిస్తాడా? స్కూల్ మేనేజ్మెంట్ బాధ్యత వహిస్తుందా? మీరు చూసుకున్నట్లయితే స్కూల్ పార్కింగ్లోను, స్కూల్ ఆట స్థలంలోను పనులు చేసే వస్తువులు ఎక్కువగా కనపడుతున్నాయి, ఐరన్ వస్తువులు ఎక్కువగా కనపడుతున్నాయి. ఏ ఏ విద్యార్థికైనా ప్రమాదం జరిగితే దీనికి తగిన బాధ్యతలు ఎవరు తీసుకుంటారని ఆంధ్ర విద్యార్థి సంఘం తరఫున నేను ప్రశ్నిస్తున్నాను. అంతేకాకుండా ఈ స్కూల్ని తీసుకుంటే సరైన ఫైర్ సేఫ్టీ కానీ, గ్రౌండ్ వసతులు కానీ, మౌలిక వసతులు కానీ ఏమీ లేవు. ఇటువంటి స్కూల్ని స్థానిక ఎంఈఓ గారు, విద్యాశాఖ అధికారులు ఎలా ప్రోత్సహిస్తున్నారు? ఇటువంటి ఈ స్కూల్ మీద ఏ చర్యలు తీసుకున్నారు? మీకు కనపడట్లేదా ఇటువంటి స్కూళ్ళు? మీరు ఎప్పుడు గవర్నమెంట్ పనులు గవర్నమెంట్ పనులు అంటూ తిరుగుతూనే ఉంటారా? స్కూల్ దగ్గరికి వచ్చి మీరు పరిశీలిస్తూ ఉంటారా? విద్యార్థుల ప్రాణాలు అంటే మీకు లెక్క లేకుండా పోతుందా? ఇటువంటి స్కూల్ మీద, ఈ స్కూల్ మీద మరి స్థానిక ఎంఈఓ గారు ఎటువంటి చర్యలు తీసుకుంటారో మీరు ఖచ్చితంగా మాకు సమాధానం చెప్పి తీరాలని ఆంధ్ర విద్యార్థి సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ఈ సమస్య మాకు మూడు రోజుల క్రితం వచ్చింది, మేము చూసాం. మరి స్థానిక ఎంఈఓ గారు ఇక్కడే తిరుగుతూ ఉంటారు కాబట్టి ఆయన దృష్టిలో ఉండే ఉంటుంది, ఖచ్చితంగా ఆయన చూసే ఉంటారు అని మేము అనుకున్నాం. కానీ ఆయన చూసినా కానీ ఆయన పట్టించుకోకుండా మరి ఎలా ప్రవర్ ప్రవర్తిస్తున్నాడో మాకైతే అర్థం కావట్లేదు. మరి ఇక్కడ ఉన్న స్కూల్ విద్యార్థులు ఏడు వందల మంది స్ట్రెంత్ ఉన్నదని చెప్తున్నారు. ఇదే క్యాంపస్లో దగ్గర దగ్గర నాలుగు వందల మంది స్ట్రెంత్ ఉన్నారు. మరి నాలుగు వందల మంది ప్రాణాలకి ప్రమాదం, ఇంత ప్రమాదం జరుగుతుంటే విద్యాశాఖ అధికారులు పట్టించుకోకపోవడం ఏంటి? స్కూల్ మేనేజ్మెంట్ పట్టించుకోకపోవడం ఏంటి? అంటే వీరి నిర్లక్ష్యం ఏంటి? ఎవరు ప్రశ్నించారో ఎవరు అడ్డుకోరు అనే ధైర్యంగా వీళ్ళు మెసులుతున్నారా? మరి మన విద్యాశాఖ అధికారులు నిమ్మక నీరెత్తినట్టు ఆఫీసులో కూర్చుండి పనులు ఇటువంటి స్కూల్ ఎదురు కూడా కనపడుకున్నా కనపడుతున్నా సరే పనులు చేయకుండా ఉంటే ఎలాగా? మీరు ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పి తీరాలి. ఈ స్కూల్ని మీరు కనుక ఆపకపోతే, ఆ వర్క్ కానీ మీరు ఆపకపోతే ఆంధ్ర విద్యార్థి సంఘం ఈ స్కూల్ని అడ్డుకోవడం జరుగుతుంది. అలాగే డిఈఓ గారు, ఎంఈఓ ఆఫీస్ని కూడా ముట్టడించడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ ఈ ప్రెస్ మీట్ ద్వారా మీకు హెచ్చరిస్తున్నాం.
ఇప్పుడు
ఏరియా చూసుకుంటే పొలాలకి దగ్గరగా ఉన్నాయి. ఆ పొలాలకి దగ్గరగా ఉన్నప్పుడు మరి పాములు గట్టా వచ్చే అవకాశాలు ఎక్కువగా కనపడతా ఉన్నాయి. అటువంటి సందర్భంలో మరి పిల్లల్ని ఆ గ్రౌండ్ ఫెసిలిటీ మార్చి వాళ్ళకి సరైన సదుపాయాలు కల్పించడం కూడా ఈ స్కూల్ మేనేజ్మెంట్ విఫలమైంది.
సంఘం వాళ్ళందరూ కూడా ఇప్పుడు కంప్లైంట్ చేశారు కాబట్టి నా దృష్టికి వచ్చింది కాబట్టి ఇప్పుడు వీళ్ళ వీళ్ళకి
ఇలా
పని ఆపేయమని చెప్తూ ఒక నోటీస్ ఇష్యూ చేస్తాను. దసరాలో కానీ ఒకవేళ వీళ్ళు పని చేసుకోవాలనుకుంటే కనుక విద్యార్థులకు రెండు మూడు రోజులు సెలవులు ఇచ్చేసుకుని పని చేసుకోమని చెప్తాను.
యాజ్ పర్ లా ప్రకారం స్కూల్ రన్ అవుతున్నప్పుడు ఇలాగ వర్కులు చేయొచ్చా సార్?
అలాగే చేయకూడదు. మరి వీళ్ళు అంటే వీళ్ళ ఈ స్కూలు వేరే డిపార్ట్మెంట్, అదే మేనేజ్మెంట్ వేరే అనుకుంటా, ఇది ఆ ఓనర్ గారు చేస్తున్నారు ఇది అంటున్నారు కాబట్టి ఒకసారి ఆయన కూడా చెప్తాను.
విద్యార్థి సంఘాలు కూడా చాలా రకాల మౌలిక వసతులు కానీ కొన్ని కొన్ని లేవని అంటున్నారు.
అవన్నీ కూడా ఇప్పుడు రెక్టిఫై చేస్తాను. నా దృష్టికి వచ్చింది కాబట్టి ఇవన్నీ కూడా నేను నా పర్సూ చేస్తాను. రెక్టిఫై చేసి ఇప్పుడు అన్నీ కూడా నేను ఒకటి ఒకటి మీరు చెప్పినవన్నీ కూడా వీళ్ళతో చెప్పి నేను చేయిస్తాను.
ఆంధ్ర విద్యార్థి సంఘం రాష్ట్ర సెక్రటరీని మాట్లాడుతున్నాను. ఈరోజు అత్తిలి గ్రామంలో ఇండియన్ డిజిటల్ స్కూల్ సమస్య గురించి లేవనెత్తినప్పుడు వెంటనే మన ఎంఈఓ గారు వచ్చారు. సో మీడియా పరంగా ఎంఈఓ గారికి మనకున్న డిమాండ్లు సార్కి చెప్దామని నేను అనుకుంటున్నాను. సార్, ఈ స్కూల్ ఏదైతే ఉందో వర్క్ జరుగుతున్నప్పుడు ఇక్కడ విద్యార్థులు కింద క్లాసులు జరుగుతున్నాయి సార్. సో దీనివల్ల ఏ విద్యార్థికైనా ప్రాణం పోతే లేదంటే ఏదైనా ప్రమాదం జరిగితే స్కూల్ మేనేజ్మెంట్ కానీ మీరు కానీ ఖచ్చితంగా దాని బాధ్యత వహించాల్సి ఉంటుంది. అంతేకాకుండా సార్, ఇదే స్కూల్కి ఫైర్ సేఫ్టీ కానీ మౌలిక వసతులు వసతులు కానీ ఏమీ లేవు సార్. మీరు చూసుకున్నట్టయితే మీరు నుంచున్నది ప్లే గ్రౌండ్ అంటున్నారు, చుట్టూ ఫెన్సింగ్ కూడా లేదండి. ప్రమాదకరమైన ఏ పాములు వచ్చి పిల్లల్ని కడితే దానికి బాధ్యత కూడా మీరే తీసుకోవాల్సి వస్తుంది. అలాగే సార్, వాష్రూమ్స్ చూసుకుంటే వాష్రూమ్స్ చిన్న వాష్రూమ్స్ సార్, అవి వాళ్ళకి కనీస సదుపాయాలు కూడా లేకుండా పోయినాయి. సో వీటి మీద మీరు ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం అనుకుంటున్నాం. ఆంధ్ర విద్యార్థి సంఘం తరఫున ఈ డిమాండ్లు మేము ముందర పెడుతున్నాం సార్. దీని మీద మీరు ఖచ్చితంగా తగిన చర్యలు తీసుకోవాలి సార్.
ఖచ్చితంగా తీసుకుంటాం.